ప్రచోదయాత్. ఓం.
ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గంలో జనసేన పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే చిర్రి బాలరాజు తిరుమలపురం పంచాయతీ కన్నాయిగుట్ట గ్రామ నిర్వాసితులు యాభై మూడు కుటుంబాలకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేశారు. పోలవరం నిర్వాసితులకు ముప్పై రెండు రకాల సదుపాయాలు, are and are package, ఇళ్ల నిర్మాణాలు రెండు వేల ఇరవై ఏడు వరకు పూర్తి చేయడం జరుగుతుందని, ముంపు ప్రాంత యువతకు ఉపాధి కోసం మెగా జాబ్ మేళా నిర్వహించబడుతుందని, మిగిలిన గ్రామాల వారికి కూడా త్వరలో ఇళ్ల పట్టాలు పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన మండల అధ్యక్షులు గణేశుల ఆదినారాయణ తదితరులు పాల్గొన్నారు.
అనేక సమస్యల్ని పరిష్కరిస్తూ అనేకమైన నిర్వాసితుల యొక్క స్థితిగతులు తెలుసుకుంటూ వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించాలి, పోలవరం ప్రాజెక్టుని త్వరితగతిన పూర్తి చేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఎన్డీఏ కూటమి ముందుకు వెళ్తుంది. ఈరోజు కేంద్రం నుంచి ప్రత్యేకమైన నిధులు కేటాయించినటువంటి ప్రధానమంత్రి మోదీ గారికి పోలవరం నియోజకవర్గం తరఫున, అలాగే ఈ బడ్జెట్ని తయారు చేసి ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి వర్యులు.